ఈరోజు సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు మఠంపల్లి రెడ్డి బ్రదర్స్ నుంచి అనేక సంవత్సరాలు 1975 నుంచి 87 వరకు రెడ్డి బ్రదర్స్ టీం తరఫున కెప్టెన్గా చేసి అనేక టీములను ఓడించి గెలిచి కెప్టెన్గా వ్యవహరించిన గుర్రం మట్టారెడ్డి గారికి ప్రత్యేక ఇంటర్వ్యూ ద్వారాగా ఈరోజు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈరోజు కేవలం ఈ కాడికి రావడం కొరకు ఏంటంటే యాజ్ ఏ సీనియర్ కబడ్డీ ప్లేయర్గా మీ ఇంటర్వ్యూ తీసుకుందామని వచ్చామండి. మీ పేరు సార్?
గుర్రం మట్టారెడ్డి.
ఏ మీ date of birth sir?
Date of birth 1957.
1957. Okay sir. మీరు కబడ్డీ క్రీడాకారుడు అని మాకు చాలామంది చెప్పారండి, మేము కూడా తెలుసుకున్నాం మీ గురించి. మీరు కబడ్డీలోకి ఎలా, ఏ విధంగా కబడ్డీ ఆడాలనే ఆలోచన వచ్చింది సార్ మీకు?
అప్పుడు హుజూర్నగర్ కస్తాల నాగయ్య గారి టీం, ముస్తఫా నాగయ్య గారు వచ్చారు మా ఊరు.
హుజూర్నగర్.
ఇక్కడ చర్చి వాళ్ళు వైసీఎస్లు పెట్టేది. మాకు 10 ఇయర్స్ ఉంటాయి అప్పుడు. మేము కింద కూర్చొని కాలసందంగా చూసేవాళ్ళు, ఎందుకంటే మమ్మల్ని చూడలేకపోయే జనం.
ఓకే.
తర్వాత నాకు 13, 14 వచ్చినప్పుడు మనం మాత్రం ఎందుకు కబడ్డీ ఆడకూడదు అనే ఒక పట్టుదల వచ్చింది. నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నా హైదరాబాద్లో.
ఎక్కడ sir?
Hyderabad.
Hyderabad.
Alia college, government junior college.
Okay sir.
అక్కడి నుంచి ఇంటర్ అయిపోయిన తర్వాత వచ్చి వ్యవసాయం చేసుకుంటూ మా పిల్లల్ని ఒక 10 మందిని తయారు చేసుకొని కబడ్డీ స్టార్ట్ చేసినాం. రోజు డైలీ ఉదయం సాయంత్రం ప్రాక్టీస్, చాలా స్ట్రిక్ట్గా ప్రాక్టీస్ చేయడం కూడా.
ఏ సంవత్సరం సార్ అది ప్రాక్టీస్?
75 నుంచి సార్.
75 నుంచి ఏ సంవత్సరం వరకు?
87 వరకు ఆడినా.
87 వరకు.
ప్రతిరోజు ఎక్కడైనా టోర్నమెంట్ ఉంటే guarantee practice, 1 hour 2 hours practice evening.
Okay.
ఎలాంటి మద్యపానం ఇది లేకుండా.
మీ టీం సభ్యులు ఎవరెవరు సార్?
గుర్రం వెంకటరెడ్డి, గుర్రం సుధాకర్ రెడ్డి, గుర్రం మట్టారెడ్డి, గాయం జనార్దన్ రెడ్డి, మోదు కృష్ణారెడ్డి, తాటికొండ కృష్ణారెడ్డి, ఎలక మన్మథ రెడ్డి.
ఓకే. ఓకే.
ఈ ఏడుగురే.
ఈ ఏడుగురు.
ఏడుగురే.
మీకు ఎక్స్ట్రా లేరు.
ఎక్స్ట్రా లేరు.
7 బుల్లెట్స్ అనమాట ఇక.
ఒక బీటీఎం తయారు చేశారు మా పిల్లల్ని, రెడ్డిస్ పిల్లల్ని. వాళ్ళు కొన్ని ఏళ్ళు ఆడినరు.
ఓకే. ఓకే.
అప్పుడు ఇక్కడ మఠంపల్లి కబడ్డీ అంటూ లేదు, తెలవదు ఎవరికి.
లేదు.
నేను నేర్పింది ఇది ఎంత నా పట్టుదల కృషి, నా డబ్బులు పెట్టుకుని కూడా.
పట్టుదల. సరే. మీరు చాలా చాలా సేవా కార్యక్రమాలు చేశారని, కబడ్డీ కోసం అమౌంట్ బాగానే డబ్బులు ఖర్చు చేశారని మేము విన్నాం సార్ చాలామందికి.
అవును. అవును సార్.
మీలాంటి వాళ్ళని కలవటం కొరకు ఈరోజు మనం ఇక్కడికి వచ్చి ఈరోజు కబడ్డీ సూర్యాపేట జిల్లాలో కానీ లేదా ఏరేకాడ కానీ ఈరోజు కబడ్డీ మట్టి మీద కబడ్డీ కాస్త మేడ మీద పోయింది.
అవును.
మీరు ఏ విధంగా అనుకుంటారండి? ఈరోజు ప్రో కబడ్డీ వచ్చింది,
ప్రో కబడ్డీ చూస్తున్నా సార్ నేను. యాక్చువల్ చెప్పుకోకూడదు కానీ నేను చాలా ఇంట్రెస్ట్ చూస్తా.
చూస్తారా?
కానీ నేను ఎంపైరింగ్ కూడా చేసిన. మా టీం అయిపోయింది, ఆట ఆగినాక చాలా చోట్ల చేసిన. సింగిల్ ఎంపీ తీసుకోకుండా చేసిన, ఫ్రీగా ఫ్రీ వచ్చేది నేను అక్కడి నుంచి.
ఓకే. అదే ప్రో కబడ్డీ ఉంటే మీరు సెలెక్ట్ అయ్యారు ఆ రోజుల్లో?
అవి అవలీలగా అవలీలగా.
అవలేదు.
నాగయ్య తర్వాత చెప్పుకోకూడదు సార్, ఛాలెంజ్ రైడర్ అంటే గుర్రం మట్టాడే.
<laughs>
నేను ఇప్పుడు సింగారం పల్లె బ్రదర్స్ ఉంది, వాళ్ళు అడగని చెప్తారు.
ఓకే.
మన మేళచెరువు అప్పిరెడ్డి, శంబిరెడ్డి కూడా ఆడారు మా మీద.
మేలచెరు అప్పిరెడ్డి.
శంబిరెడ్డి.
వాళ్ళు సీనియర్ ప్లేయర్ సార్?
మాకు చాలా సీనియర్లు.
చాలా సీనియర్స్.
సింగారం మా మీద ఓడిపోయిన తర్వాత వీళ్ళు ఐదుగురు వాళ్ళిద్దరు కలిసి ఆడారు సార్. నాగా ముస్తఫా వాళ్ళు కూడా మా మీద ఓడిపోయిన తర్వాత సురేంద్ర రెడ్డి వాళ్ళు కలుపుకుని ఆడారు.
మీకు మీ ఈ 1975 నుంచి 87 వరకు మీకు సరదూగే టీంలో ఏమిటి అంటే ఏ ఊరి?
ఎక్కడ నల్గొండ జిల్లా సార్, ఒక సూర్యాపేట లేదు, ఒక నల్గొండ జిల్లా పోతే ఫస్ట్ సెకండ్ నాగయ్య కానీ ఉజ్మర్ టీం కానీ సింగారం టీం, ఏపల్లి సింగారం కానీ.
మన ప్రాంతం కానీ సింగార్ ఎవరిదండి?
రెడ్డి వాళ్ళ youth players.
Youth players.
మన పల్లె వెంకటరెడ్డి ఉంది కదా సార్, Sitarama Reddy.
Venkatareddy, Sitaramareddy,
Sitarama Reddy పెద్ద ప్లేయరే కాదు. వెంకటరెడ్డి, శంబిరెడ్డి, మన శంకర్ రెడ్డి, వాళ్ళిద్దరు చిన్న కోటిరెడ్డి, పల్లెకోటిరెడ్డి ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు, అంతిరెడ్డి ఒకతను, వాళ్ళందరూ ప్లేయర్స్ మంచి దాంట్లో.
శంకర్, ఓకే, వాళ్ళు మంచి ప్లేయర్స్. ఓకే.
ఇంకా చెప్పాలంటే శంకర్రెడ్డి, వెంకటరెడ్డి బొణుకులు
ఇది మనం ఏంటంటే ఈరోజు మిమ్మల్ని లైవ్కు రావడానికి కారణం ఏంటంటే, మీతో వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఈరోజు సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి సూర్యాపేట జిల్లా ప్రత్యేకంగా ఏర్పాటు జరగడం జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత.
సార్.
ఈరోజు అనేక గ్రామాల్లో కబడ్డీలు పెడుతున్నారు. మరి మీ గ్రామంలో మీరు యాజ్ ఏ సీనియర్ కబడ్డీ ప్లేయర్గా 12 సంవత్సరాలు కబడ్డీ ఆడారు. మరి మీరెందుకు కబడ్డీ మీ మీ పిల్లగాలు చేయలేకపోతున్నారండి మీ మఠంపల్లిలో?
ఆర్థిక స్తోమత మెయిన్ ఉందండి ఇక్కడ, ఆ లోపం బాగుంది.
ఆర్థిక సంవత్సరం. ఓకే,
ఇప్పుడిప్పుడు పిల్లలు కొంత ఏదో స్వశక్తి మీద తయారవుతారు కానీ మా టైంలో కనీసం ఛార్జీలకు లేని రోజు ఉంది సార్ నా టీంలో, అంత ఉత్కృష్టం పడ్డాం.
అంత
ఇప్పుడైతే కార్లలో తిరిగేటోళ్ళం మేము.
<laughs>
అవును, ఆ ఆటకి సార్. ఇంకా చెప్పండి ఎక్కడెక్కడికి వెళ్ళింది సార్?
అదే. ఇంకోటి సార్, మీకు వివాహం ఏ సంవత్సరం అయింది సార్?
1977 సార్, ఏప్రిల్ 1
77 అయింది. అంటే 77 అంటే 70 కబడ్డీ స్టార్ట్ చేసింది.
75 నుండి కబడ్డీ స్టార్ట్ చేశాను.
మీకు మీ పిల్లగాలు సార్?
మా పిల్లలు ఇద్దరు యుఎస్లో సార్,
యూఎస్లో సార్? ఇద్దరు యూఎస్ఏ సార్? ఇద్దరు బాబులేనా సార్?
ఇద్దరు బాబులే.
ఆహా, ఓకే. మనవలు మనవరాలు.
ఒక పెద్ద బాబుకి మనవరాలు సార్, చిన్న బాబుకి ఇంకేం లేదు.
ఓకే.
చిన్న బాబు తంగేడే కానీ ఈ ఊరే గుర్రం కనకతార.
మీ మిస్సెస్ గారు సార్? మీ మిస్సెస్ గారి పేరు ఏం పేరు? మేము చూస్తాం సార్ మీ వీడియోస్, మీరు బాగా భక్తి చేస్తున్నారు.
అవునండి,
మాకు మిమ్మల్ని చూసి మేము కూడా ఫాలో కావాలనుకుంటుంది. ఇంకొక విషయం సార్, ఇప్పుడు సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ గురించి విన్నారా మీరు?
విన్నాం సార్.
మిమ్మల్ని కూడా మీలాంటి వాళ్ళు కూడా ఈరోజు కబడ్డీ కోసం ఇంటర్వ్యూ చేయాలి, మళ్ళీ గ్రామాలలో కబడ్డీ బతకాలి అనే ఉద్దేశంతో నాగయ్య గారు లాంటి మోస్ట్ సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు, గుర్రం మట్టారెడ్డి గారు లాంటి సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు, ఇంకా సీనియర్ కబడ్డీ క్రీడాకారులు వారం వారం మన సూర్యాపేట జిల్లాలో ఎవరైతే మోస్ట్ సీనియర్ కబడ్డీ క్రీడాకారులు ఉన్నారో వారిని వారం వారం Nagireddy Kabaddi అనే యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీరు చేస్తున్న, మీరు గతంలో చేసిన, ఇప్పుడు చేసిన కార్యక్రమాలను యువ క్రీడాకారులకి తీసుకెళ్లాల ఉద్దేశంతో మేము ఇంటర్ చేస్తున్నాం.
అది
ఇంకొక విషయం ఏంటంటే, సూర్యాపేట జిల్లాలో మట్టి మీద కబడ్డీ కాస్త మ్యాట్ మీద అనుకున్నాం. ఈరోజు పరిస్థితి మ్యాట్ మీద కబడ్డీ కాస్త కబడ్డీ గ్రామాల్లో కనుమరుగయ్యే పరిస్థితికి వచ్చిందండి. దాని ఉద్దేశంతోనే నేను మా జై హనుమాన్ స్పోర్ట్స్ క్లబ్ తరఫున మార్చ్ 8, 9 శనివారం, ఆదివారం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు మన తెలంగాణ ఆంధ్ర ఏటీ కబడ్డీ టోర్నమెంట్ కేబీ బాయ్ మెమోరియల్ పేరు నుంచి ఆడుతున్నామండి. టోర్నమెంట్ చేస్తున్నాం.
ఏంటంటే కాజాబాయ్.
కాజాబాయ్, కాజాబాయ్ గురించి విన్నారా మీరు?
ఆడినాం సార్.
ఆడారా?
అతనితో మేము ఆడినాం. కాకపోతే మా మీద ఎప్పుడు అతను గెలవలేదు.
పెద్ద ప్లేయర్.
పెద్ద ప్లేయరు.
ఇంకా సార్, ఇది సార్ ఈరోజు మనం
కాజాబాయ్, జానీబాయ్ అంతా.
జానీబాయ్.
మామ జానీ.
మమ్మీ జానీ.
నన్ను అడగని చెప్తారు అతను.
ఈ వీడియో యూట్యూబ్ మనకి గ్రూపులు ఉన్నాయండి, వాట్సాప్ గ్రూపులు. ఈ గ్రూప్లో ప్రతిదీ పోతుంది. ఇది యూట్యూబ్ ఛానల్. మీలాంటి వాళ్ళని బయట తీసుకొస్తున్న ఉద్దేశంతోనే ఈ ఛానల్ తీసుకురావడం జరిగింది. Thank you sir, మీరు మాకు ప్రత్యేకించి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. మీలాంటి వాళ్ళని మళ్ళీ మళ్ళీ మేము కలుసుకోవాలని కోరుకుంటాం సార్. నమస్తే మేడం, ఒకసారి.
మరి అలాగే సార్, ఎక్కడెక్కడ టోర్నమెంట్లు ఆడింది నల్గొండ జిల్లా స్థాయిలో.
ఓకే, అది నెక్స్ట్ ఇంటర్వ్యూలో మీకు ఇస్తాం. మీ పేరు madam?
Kanakatara.
Thank you madam. మీరు చేసే కార్యక్రమం చూస్తుంటాం మేడం. ఓకే అండి.